హలో అండి, welcome back to my channel. మెదడుకి పదును కలిగించే ప్రశ్న సమాధానాలతోటి మీ ముందుకైతే వచ్చేసాను. మరింకెందుకండి ఆలస్యం, మీకు కనుక సరైన సమాధానం తెలిస్తే కామెంట్ చేసేయండి. మొదటి ప్రశ్న, చేపలు దేని సహాయంతో ఊపిరి పీలుస్తుంటాయి? ఆప్షన్ ఏ కళ్ళ ద్వారా, ఆప్షన్ బి మొప్పల ద్వారా, ఆప్షన్ సి చెవుల ద్వారా, ఆప్షన్ డి నాలుక ద్వారా. సమాధానం ఆప్షన్ బి మొప్పల ద్వారా. కళ్ళు లేని జీవి ఏమిటది? సమాధానం తెలిస్తే కనుక కామెంట్ చేసేయండి. ఆప్షన్ ఏ చేప, ఆప్షన్ బి నత్త, ఆప్షన్ సి వానపాము, ఆప్షన్ డి పాము. Your time starts now. సమాధానం ఆప్షన్ సి వానపాము. గుండెను తలలో కలిగి ఉన్న జీవి ఏమిటి? ఆప్షన్ ఏ మొసలి, ఆప్షన్ బి రొయ్య, ఆప్షన్ సి కప్ప, ఆప్షన్ డి చేప. Your time starts now. సమాధానం ఆప్షన్ బి రొయ్య. అతి తక్కువ జీవితకాలం కలిగి ఉన్న జీవి ఏమిటది? Option A mayfly, option B సీతాకోకచిలుక, ఆప్షన్ సి బల్లి, ఆప్షన్ డి పావురం. Your time starts now. సమాధానం ఆప్షన్ ఏ మేఫ్లై. తేనెటీగకు ఎన్ని కళ్ళు ఉంటాయి? ఆప్షన్ ఏ నాలుగు, ఆప్షన్ బి ఐదు, ఆప్షన్ సి ఆరు, ఆప్షన్ డి ఏడు. Your time starts now. సమాధానం ఆప్షన్ బి ఐదు. సీతాకోక చిలుకల జీవితకాలం ఎంత? ఆప్షన్ ఏ ఒకటి లేదా రెండు వారాలు, ఆప్షన్ బి రెండు లేదా మూడు నెలలు, ఆప్షన్ సి నెల రోజులు మాత్రమే, ఆప్షన్ డి రెండు నెలలు. Your time starts now.
సమాధానం ఆప్షన్ ఏ ఒకటి లేదా రెండు వారాలు. నీళ్లు తాగితే చనిపోయే జంతువు ఏమిటి? ఆప్షన్ ఏ కోతి, ఆప్షన్ బి కంగారు ఎలుక, option C giraffe, option D chimpanzee. సమాధానం ఆప్షన్ బి కంగారు ఎలుక. రక్తం లేని జీవి ఏమిటి? ఆప్షన్ ఏ బుద్ధింక, ఆప్షన్ బి ఎలుక, ఆప్షన్ సి పిల్లి, ఆప్షన్ డి కుక్క. Your time starts now. Option A బొద్దింక. ఒక సంవత్సరం పాటు మాత్రమే జీవించే జీవి ఏమిటది? ఆప్షన్ ఏ ఎలుక, ఆప్షన్ బి పిల్లి, ఆప్షన్ సి కుక్క, ఆప్షన్ డి మేక. Your time starts now. సమాధానం ఆప్షన్ ఏ ఎలుక. పగలంతా పడుకుని రాత్రి సంచారం చేసే జీవి ఏమిటి? ఆప్షన్ ఏ గబ్బిలం, ఆప్షన్ బి ఎలుక, ఆప్షన్ సి కుక్క, ఆప్షన్ డి దోమ. Your time starts now. సమాధానం ఆప్షన్ ఏ గబ్బిలం.